రోహింగ్యా ఈ పేరు మనం చాలాసార్లు వార్తల్లో వింటూనే ఉంటాం కదా. కానీ అసలు ఎవరి రోహింగ్యాలు, వాళ్ల కథేంటి, వాళ్ల ప్రయాణం, వాళ్ళు ఎదుర్కొంటున్న సంక్షోభం వెనకున్న అసలు నిజాలేంటో ఈరోజు వివరంగా చూద్దాం.
ఈ ఒక్క మాట చాలు ఈ సంక్షోభం ఎంత తీవ్రమైందో అర్థం చేసుకోవడానికి. ఆలోచించండి, ఏ దేశమూ మీరు మా వాళ్ళు అని అంగీకరించకపోతే ఎక్కడికి వెళ్లాలో ఎవరిని అడగాలో తెలియని పరిస్థితి. అసలు అలాంటి జీవితాన్ని ఊహించుకోగలమా? చాలా కష్టం కదూ.
సరే, ఈ ప్రయాణంలో మనం ముందుగా అసలు వాళ్ళు దేశంలేని ప్రజలు ఎందుకయ్యానో చూద్దాం. ఆ తర్వాత ఈ సంక్షోభం ఎక్కడ మొదలైందో, దాని మూలాలేంటో తెలుసుకుందాం. అక్కడి నుంచి శిబిరాల్లో వాళ్ల జీవితం ఎలా ఉందో, చట్టపరంగా వాళ్ల పరిస్థితి ఏంటో పరిశీలించి చివరగా ఏమైనా పరిష్కారాలున్నాయా అని అన్వేషిద్దాం. రైట్, మొదటగా ఈ సంక్షోభానికి అంతటికీ మూల కారణమేంటి? అసలు దేశంలేని ప్రజలు అంటే అర్థమేంటి? ఆ పదం వెనుకున్న వాస్తవమేంటో చూద్దాం. చూడండి, స్టేట్లెస్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఏ దేశ చట్టం కూడా ఒక వ్యక్తిని తమ పౌరుడుగా గుర్తించకపోవడం. రోహింగ్యాల విషయంలో సరిగ్గా ఇదే జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మయన్మార్ ప్రభుత్వం తెచ్చిన ఒక చట్టం వల్ల వాళ్ళు ఉన్నట్టుండి తమ పౌరసత్వాన్ని కోల్పోయారు. అంటే వాళ్ల గుర్తింపు, హక్కులు అన్నీ ఒక్కసారిగా గాల్లో కలిసిపోయాయి.
మరి ఉన్నట్టుండి ఈ పరిస్థితి ఎలా వచ్చింది? దీని వెనుకున్న చరిత్ర ఏంటి? ఈ మూలాలను తవ్వాలంటే మనం మయన్మార్లోని రాఖైన్ రాష్ట్రానికి వెళ్ళాలి. ఎందుకంటే ఈ సంక్షోభం ఒక్కరోజులో పుట్టింది కాదు, దానికి చాలా పెద్ద కథే ఉంది.
ఈ టైంలైన్ చూస్తే మనకు కథ మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, రోహింగ్యాలు తరతరాలుగా ఆ ప్రాంతంలోనే నివసిస్తున్నారు. కానీ నైన్టీన్ ఎయిటీ టూలో వచ్చిన ఆ ఒక్క చట్టం వాళ్ల జీవితాల్ని తలకిందులు చేసింది. వాళ్లని వలసదారులుగా మార్చేసింది. సొంత గడ్డపైనే పరాయి వాళ్లని చేసింది. అదే నెమ్మదిగా పెరిగి రెండువేల పదిహేడు ఆగస్టులో ఒక భయంకరమైన సైనిక దాడికి దారితీసింది. ఆ ఘటన ఎంత తీవ్రంగా ఉందంటే ఐక్యరాజ్యసమితి ఇప్పటికీ దానిపై జాతి నిర్మూలన కోణంలో దర్యాప్తు చేస్తూనే ఉంది.
ఏడు లక్షల డెబ్భై వేలు ఊహించండి, అది కేవలం ఒకే ఒక్క సంవత్సరంలో. అంటే ఒక పెద్ద నగరం మొత్తం ఖాళీ అయిపోయి అక్కడ ప్రజలంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయినట్టు. అంత పెద్ద సంఖ్యలో ప్రజలు తమ ఇళ్ళు వాకిళ్లు వదిలి పక్కదేశానికి శరణార్థులుగా వెళ్లాల్సొచ్చింది.
ఈ మాటలు వింటేనే మనకు పరిస్థితి తీవ్రత అర్థమవుతుంది. జాతి నిర్మూలనకు పాఠ్యపుస్తక ఉదాహరణ అని ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థ చెప్పిందంటే అది మామూలు విషయం కాదు. అంటే ఒక జాతిని నిర్మూలించాలని ఉద్దేశంతోనే ఆ దాడులు జరిగాయని అంతర్జాతీయ సమాజం గుర్తించిందని అర్థం.
సరే, మయన్మార్ నుంచి ప్రాణాలతో బయటపడ్డారు. కాని వాళ్ల ప్రయాణం అక్కడితో ఆగలేదు. వాళ్లలో చాలామందికి బంగ్లాదేశ్లో ఆశ్రయం దొరికింది. కాని అక్కడ కూడా వాళ్లకోసం మరో పెద్ద పోరాటం ఎదురుచూస్తోంది.
దాదాపు పది లక్షల మంది. బంగ్లాదేశ్లోని కాక్స్ బజార్ అనే ఒకే ఒక్క ప్రాంతంలో ఇంతమంది శరణార్థులు నివసిస్తున్నారు. నిజానికి ఈ శిబిరాలు ప్రపంచంలోనే అతి పెద్ద శరణార్థి శిబిరాలుగా మారిపోయాయి. ఆ సంఖ్య వెనక ఉన్న నిజ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ శిబిరాలు ప్రపంచంలోనే అత్యంత జనసాంద్రత ఉన్నవి. అంటే చాలా తక్కువ స్థలంలో ఎక్కువ మంది బతుకుతున్నారు. తినడానికి తిండి, తాగడానికి మంచినీళ్లు, పారిశుద్ధ్యం ఇవేవీ సరిగ్గా ఉండవు. ఇక వైద్య సదుపాయాలు చాలా తక్కువ. పిల్లల చదువుల గురించైతే చెప్పక్కర్లేదు. వాళ్లకు మురియాన విద్య లేదు. చిన్న చిన్న గుడిసెలు, గాలివాన వస్తే ఎగిరిపోతాయేమో అన్న భయం. వాళ్ళని తిరిగి పంపే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి, కాని అవేవీ ఫలించలేదు. ఇది కేవలం బతకడం కాదు, ప్రతిరోజూ బతుకు పోరాటమే. బంగ్లాదేశ్ మాత్రమే కాదు, కొంతమంది రోహింగ్యాలు భారతదేశానికి కూడా వచ్చారు. కాని ఇక్కడి కథ వేరు. వాళ్ళ పరిస్థితి ఇంకాస్త క్లిష్టంగా ఉంది, ముఖ్యంగా చట్టపరంగా చూస్తే. ఇక్కడ మనకు రెండు భిన్నమైన చిత్రాలు కనిపిస్తాయి. ఒకవైపు భారత ప్రభుత్వం వాళ్ళని చట్టవిరుద్ధ వలసదారులు అంటోంది, దేశ భద్రతకు ముప్పుగా భావిస్తోంది. ఎందుకంటే మనం పంతొమ్మిది వందల యాభై ఒకటి శరణార్థుల ఒప్పందంపై సంతకం చేయలేదు. మరోవైపు రోహింగ్యాల అనుభవం చూడండి. వాళ్లను ఎలాంటి కారణం లేకుండా హోల్డింగ్ సెంటర్లలో నిర్బంధిస్తున్నారు. ఎప్పుడు తమను తిరిగి పంపేస్తారోనన్న భయంతో బతుకుతున్నారు. వాళ్లకు కనీస సేవలు కాని చట్టపరమైన గుర్తింపు కాని దొరకడం లేదు. సరే, ఈ పరిస్థితికి కారణమైన కొన్ని కీలక అడ్డంకులను చూద్దాం. మొదటిది, మన దేశంలో శరణార్థుల కోసం ప్రత్యేకంగా ఒక చట్టం లేదు. దీంతో వాళ్ల పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా మారింది. ఐక్యరాజ్యసమితి ఇచ్చే శరణార్థి కార్డులకు కూడా ఇక్కడ పెద్దగా విలువివ్వట్లేదు. సుప్రీంకోర్టు కూడా వాళ్లను వెనక్కి పంపడాన్ని ఆపలేదు. ఇక వాళ్లకు సహాయం చేసే సంస్థలకు కూడా నిధుల కొరతలాంటి సమస్యలున్నాయి. అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే, పసిపిల్లలను కూడా పుట్టినప్పటినుంచి నిర్బంధంలో ఉంచగలిగే పరిస్థితి ఉంది.
ఇంత క్లిష్టమైన సమస్యకు అసలు పరిష్కారం లేదా? అంతర్జాతీయంగా ఏం జరుగుతోంది? ముందుకు వెళ్లే మార్గమేమైనా ఉందా? ఇప్పుడు ఆ విషయాలు చూద్దాం.
ఈ చార్టు చూస్తే వాళ్ల ప్రయాణం ఎక్కడితో ఆగిపోలేదని అర్థమవుతోంది. ఎక్కువ మంది బంగ్లాదేశ్లో ఉన్నారు, తొమ్మిది వందల అరవై వేలు పైగా. మరికొంతమంది ఇండియాలో ఉన్నారు, ఇరవై వేల పైగా. కాని చాలామంది అక్కడితో ఆగకుండా ప్రాణాలకు తెగించి సముద్రం మీద పడవల్లో ఇండోనేషియా, మలేషియా లాంటి దేశాలకు వెళ్తున్నారు. ఈ ప్రయాణాలు ఎంత ప్రమాదకరమంటే, ఒక రెండువేల ఇరవై మూడులోనే ఐదు వందల అరవై తొమ్మిది మంది సముద్రంలో చనిపోవడం లేదా గల్లంతవడం జరిగింది. మరి ఇంత జరుగుతున్న ప్రపంచ దేశాలు ఎందుకు ఒక పరిష్కారం కనుక్కోలేకపోతున్నాయి? ఎందుకంటే దీనిపై అంతర్జాతీయంగా ఒక ఏకాభిప్రాయం లేదు. ఐక్యరాజ్యసమితి కూడా ఈ సంక్షోభానికి మూలకారణమైన మయన్మార్లోని సమస్యను పరిష్కరించడంలో పెద్దగా విజయం సాధించలేకపోయింది. ఆ మూలాన్ని సరిచేయనంతకాలం ఈ సమస్య కొనసాగుతూనే ఉంటుంది.
అయితే మానవ హక్కుల సంస్థలు కొన్ని పరిష్కార మార్గాలను సూచిస్తున్నాయి. ముందుగా శరణార్థులకు చట్టపరమైన హోదా ఇచ్చేందుకు జాతీయ చట్టాలు తీసుకురావాలి. వారికి విద్య, వైద్యం, ఉద్యోగాలు అందేలా చూడాలి. నిర్బంధంలో ఉన్న పిల్లల్ని, వాళ్ల సంరక్షకులను వెంటనే విడుదల చేయాలి. దీనికోసం యుఎన్హెచ్సిఆర్, ఏషియన్ లాంటి అంతర్జాతీయ సంస్థలతో కలిసి పనిచేయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మయన్మార్లో ప్రజాస్వామ్యం బలపడేలా, అక్కడి పరిస్థితులు మెరుగయ్యేలా మద్దతు ఇవ్వాలి. అప్పుడే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. చివరిగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. ఒకవైపు దేశభద్రత, మరోవైపు నిస్సహాయులను ఆదుకోవాల్సిన మానవతా బాధ్యత. ఈ రెండింటినీ ప్రపంచదేశాలు ఎలా బ్యాలెన్స్ చేయగలవు? రోహింగ్యాల కథ కేవలం వాళ్లది మాత్రమే కాదు, ఇది మనందరి ముందున్న ఒక పెద్ద నైతిక సవాలు. ఈ సమతుల్యతను సాధించడంలోనే మానవత్వానికి అసలైన పరీక్ష ఉంది.